అమ్మా లే పైకి లే, టీ తాగుదులే.
కొంచెం తాగు.
టీయా కొంచెం తాగు, ఫోన్ చేస్తాలే మరి. నువ్వులే కొంచెం తాగి నేను ఫోన్ చేస్తాను, పైకి లే. లే.
గలా చేతులేది
అమ్మో అసలు ఏంది బలం ఏంది?
ఏం లేదమ్మా,
కూర్చో కూర్చో కూర్చో, కాలు కింద పెట్టు. కూర్చో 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 కూర్చో.
కూర్చోలేవు, ఓపిక లేదు, అయిపోయింది.
కూర్చోలేమ్మా. అట్లా మన మళ్ళీ పోయింది. అంతేగాని
ఎట్ట మరి?
ఏం లేదు
కూర్చో,
ఓపిక లేదు.
అమ్మాయికి ఫోన్ చేయమ్మా.
ఫోన్ చేద్దామని కూర్చో.
అది
కూర్చోలేవా? లేపుతారా?
చిన్నగా లేమ్మా,
కొంచెం టీ తాగుతురా.
ఏ
మజ్జిగ తేపండమ్మా, మజ్జిగ.
మజ్జిగ తాగుతావు పోనీ? అసలు ఏం తాగట్లా, కొంచెం తాగుతులే.
ఏం తింటాం, ఏం తాగటంలే.
లేమ్మా.
అగో మొత్తం ఆడే ఉంది అన్నం అంతా కోసం తెచ్చిన ముద్దన్నం
కొంచెం టీ తాగుతామని తీసుకొని వచ్చి ఎట్లా మరి? ఎట్లా చేయాలా? లేవట్లేదే. పట్టమ్మా కొంచెం అన్న పట్టు.
చల్లగా అయిపోద్ది.
నువ్వు తాగుతావా?
ఏమన్నాడమ్మా?
తాగు తాగుతుంది.
ఏమన్నాడు? శ్రీహరి ఫోన్ చేసినప్పుడు
వచ్చిందమ్మా.
శ్రీహరిక
శ్రీహరి ఫోన్ చేసినప్పుడు
కొంచెం టీ కూడా తాగకపోతే ఎట్టా చెప్పు? వేడి వేడి తెచ్చి తాగుతావని.
కాదు,
ఇక్కడ ఏమన్నా బాగుండదా నీకు ఎప్పుడన్నా?
బాగానే
గుండెలో ఏదన్నా తేడా ఉందా? గొంతులో కానీ ఇక్కడ కానీ తెచ్చుకోవడం కానీ గొంతు ఇక్కడ గొంతులో కానీ ఏమీ లేదు. మరి ఎందుకని? మా నీకు మా మనవరాళ్ళు ఎంతమంది? మనవరాళ్ళు మీ అబ్బాయికి పిల్లలు ఎంతమంది? మనవరాళ్ళు ఫోన్ చేస్తారు ఎప్పుడన్నా? అస్సలు మనవడు కానీ హైదరాబాదే మొత్తం. హైదరాబాద్ ఇల్లుందా?
అంటున్నారమ్మా, వచ్చిన
ఏ విషయం తెలియదు. నువ్వు ఎప్పుడు వెళ్ళలేదా? నిన్ను ఎప్పుడు తీసుకెళ్ళలేదా ఆడికి అస్సలు? ఈమె ఒక్కటే ఉండింది ఇన్నాళ్ళు ఊర్లో, ఈమె ఒక్కటే ఉండింది.
ఉమ్. ఎక్కడ గుడిపూడేనా?
అవునా? ఒక్కటే వాళ్ళతో మంచితనం మీద వాళ్ళు చూస్తూ ఉన్నారు కానీ ఆయన ఎప్పుడు తీసుకెళ్ళి
ఉమ్.
కోడలికి నీకు మాటలు లేవా?
సరే.
పరమగారు
పరమా
అగారు.
దగ్గర చుట్టమా దూరమా? ఈ పరిస్థితిలో ఉండి వారికి అట్ట నిద్రపడుతుంది.
ఉమ్.
అసలు మనవరాలు ఊసే తెలియదేమో ఈయనకి.
ఆ?
మనవరాలు ఊసే తెలియదేమో, అవునా?
అవునవును.
మనవరు మనవరాలు ఊసే తెలియదేమో.
అమ్మో! చూడంతా
ఎందుకు ఉన్నవాళ్ళు అయినా ఒకటే, లేకపోయినా ఒకటే.
ఒకటే కొడుకులు మళ్ళీ వారసు.
బస్.
ఉన్నవాళ్ళు ఏమి వెలదీస్తున్నారు లేని వాళ్ళు చేయడానికి?
అంతే. రేపు వాళ్ళకైతే
అసలు నిమిషాలు ఆటో దిగి ఎమ్మటనే ఆటో స్టార్ట్ చేసి మాట్లాడటానికి వచ్చాడు.
ఉమ్. ఉమ్. చూడు ఇక. ఆపకుండా, ఆప ఆటో కూడా ఆపకుండా, ఇంజన్ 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 ఆఫ్ చేయకుండా వాడేమో మామూలు.
ఇంకా వాళ్ళు మంచితనం ఏంది, మంచితనం ఏంది చూడటమే ఏమని.
అంతే.
మంచితనం మీద ఎంతవరకు చూస్తారు? ఉన్నారు ఏదైనా టైం ఉన్న రోజు చూస్తారు, లేని రోజు ఏం చూస్తారు, అంతే
ఎంత అంతే.
అంతే అంతే అంతే.
కదా? అంతేగా. కూతురు రావాలి గుంటూరు అవతల నుంచి.
ఉమ్.
ఆ కూతురు వచ్చిన రోజు కొంచెం సంతోషం, హుషారు.
హుషారు ఉంటుంది అంతే పాపం.
ఏందో కొంతమంది జీవితాలు. ఆ డబ్బులన్నా జాగ్రత్త చేసుకుంటే బాగుండేది.
ఆ.
మేనల్లుడా? పరిస్థితి బాగాలేనప్పుడు అందరూ అంతే అయిపోతారు. మేనల్లుడు నీ డబ్బులు. ఏం చేయాలా ఏందో ఏంటో.
ఏం చేస్తాము మనం? ఏం చేస్తాం ఇంకా? ఇంక గ్లూకోజ్ పడితే తట్టుకోలేదు. బెటరు ఎవరు బెటరు.
బెటరు బెటరు వాళ్ళు నేను ఇబ్బంది.
చూశారు కదండి, అమ్మమ్మ పరిస్థితి ఈ విధంగా ఉంది. నాకైతే చాలా బాధ అనిపించిందండి. కాసేపు ఎదురుగా కాసేపు కూర్చొని మాట్లాడాలనిపించింది అమ్మమ్మతోటి. అందుకే అన్ని విషయాలు కూర్చొని అయితే మాట్లాడాను. చాలా బాధేస్తుందండి. ఏమీ తినడానికి ఇష్టపడట్లేదు, ఏమీ తినట్లేదండి. ఓకేనండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా చాలా యూజ్ అవుతుందండి. Please support for me. Thank you for watching.